అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో డ్రైవర్ సేవలో పథకం సమావేశంలో టీడీపీ జనసేన నాయకులు ఘర్షణ. జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఎదుటే ఒకరికొకరు ఘర్షణకు దిగిన టీడీపీ జనసేన నాయకులు. డ్రైవర్ సేవలో పథకంలో రవాణా శాఖ అధికారులు ముద్రించిన పాంప్లెట్ మెగా చెక్కులో పవన్ కళ్యాణ్ ఫోటో లేదని ఆందోళనకు దిగిన జనసేన నేతలు. స్థానిక జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఉండగానే టీడీపీ జనసేన నేతలు ఒకరిపై ఒకరు ఘర్షణ చేసుకున్నారు. గందరగోళంగా మారిన సమావేశ టీడీపీ జనసేన నాయకులకు సర్ది చెప్పిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. జనసేన నేతలు ఏ కార్యక్రమం చేసినా సీఎం చంద్రబాబు ఫోటో వేస్తున్నామని, టీడీపీ నేతలు కార్యక్రమం చేస్తే పవన్ కళ్యాణ్ ఫోటో వేయడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన జనసేన నాయకులు.
బా వాల్యూ పెట్టు, ఎందుకు వాల్యూమ్ ఎందుకు కట్ చేసావు?
వ్యవస్థలన్నీ నిర్వీర్యం.
పాంప్లెట్లు వచ్చినాయి, ఏదొచ్చినా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఆయన అవమానం పరిచే కార్యక్రమం ఏం చేసినా మేము జనసేన పార్టీ నుంచి ఖండిస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి ఆడబిడ్డ బెనిఫిషరీ లలిత గారు, ఇంకో పక్క ఇంకో బెనిఫిషరీ శ్రీనివాసరావు గారు
ఈ కార్యక్రమం ఆయన ప్రభుత్వంలో ఆయన భాగం. డిప్యూటీ సీఎం గారు అంటే ఆయన ఫోటో లేకుండా ఈ కార్యక్రమం
చేసుకుంటూ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి రాష్ట్రం నుంచి వచ్చిన ఈ పాంప్లెట్స్ క్షమించవలసిగా Janasena party rank and file విజ్ఞప్తి చేస్తున్నాను.
నిన్ననే ఆయుధాల పూజలో వాహన పూజ చేశారు, ఆటో పూజ చేశారు. అవునా కాదా అని అడుగుతున్నా. చేశామని చేతులు పైకి ఎత్తండి.
రాష్ట్రం నుంచి వెళ్తే పాంప్లెట్ వచ్చిందంటే ఒప్పుకుంటాను నేను.
ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా? డబ్బులు వచ్చిందా లేదా? ఇది నిజమైన పండుగ. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఒక్క నిమిషంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చింది. మీ ఫోన్ లో చెక్ చేసుకున్నారు, బ్యాంకు పోయే పని లేదు, కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. అవునా కాదా అని అడుగుతున్నా. అది ఈ ప్రభుత్వ గౌరవ డిప్యూటీ సీఎం
పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా ఏ కార్యక్రమం జరగడం కుదరదు.
పవన్ కళ్యాణ్ గారు,
ఏంటిది అంటే ఏంటిది? గవర్నమెంటే కాదా? ఆయన గవర్నమెంట్ అధికారి కాదా?
హెచ్ఆర్డి.
ఇప్పుడు సీఎం అంటే ఎవరు? ఏంటి అసలు కార్యక్రమాలు? మేము ఏదో పాంప్లెట్ కూడా చట్టం ఏర్పాటు చేసేది అలాగే.
గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ మంత్రి, యువకుడు, ఉత్సాహవంతుడు శ్రీ లోకేష్ గారు,
గౌరవాలన్నీ పవన్ కళ్యాణ్ గారు వల్ల వచ్చినాయి ఎవరికైనా సరే.
రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు
ఆర్టీఏ అధికారులు ఒకసారి ఇక్కడ ఎవరున్నా ఒకసారి స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
పిఎన్జి సాధు గారు.